అక్కడ చేస్తున్నారు, అక్కడ పోదాం. చాలా మంది ఉన్నారు.
పిలవండి పిలవండి.
కాదు,
హాయ్.
గొడవలు లేదా? గొడవలు గొడవలు తీసుకొచ్చి కొట్టేసేవాళ్ళు దొరుకుతున్నది. నన్ను క్షమించు.
అరే, అందరు పైకి వాళ్ళందరినీ పైకి. వీళ్ళు ఏడుస్తారు జూనియర్స్, కష్టపడాలి వచ్చారు మా వాళ్ళు. వీక్ ఆఫ్ అయినా వాళ్ళు వచ్చారు. కామెడీ అదే, వీక్ ఆఫ్ ఇవాళ జూనియర్స్. అరే రే తమ్ముడు.
సార్, ఒకసారి చూడాలి.
ఇలా తిరుగు, ఇలా ఇటు ఇటు. మామూలు కదా, లేపం కొద్ది సీనియర్ తాగాడేమో, నాకు అర్థం కాదు.
స్వచ్ఛోత్సవంలో భాగంగా, అంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు Government of India Prime Minister Narendra Modi గారి సూచనల మేరకు ఒక పెద్ద two weeks program cleanliness drive ఒకటి టేకప్ చేయడం జరుగుతుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా ఈ సిటీస్ అన్నిటి కూడా, రాష్ట్రం అంతటా కూడా చాలా క్లీన్లెస్గా ఉండాలి అని చెప్పేసి ఎక్కడ కూడా అన్ని క్లీన్లెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, గ్రీనింగ్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు సీతానగరం ఘాట్లో మన యూనివర్సిటీ స్టూడెంట్స్, తర్వాత డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్, పెద్దలు భూలక్ష్మి గారు, సత్యనారాయణ గారు, మిగతా జనసేన నాయకులు అందరూ, మన అడిషనల్ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, కింద స్టాఫ్, వర్కర్స్ అందరం కలిసి ఇక్కడ క్లీన్లెస్ ఒక వన్ అవర్ ఏక్ దిన్ ఏక్ గంట కార్యక్రమం, క్లీన్ స్వచ్ఛతా కే లియే అనే కార్యక్రమం టేకప్ చేయింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ప్రతిరోజు క్లీనింగ్ ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరిగింది. మంగళగిరి తాడేపల్లి మున్సిపాలిటీ పరిధిలో కూడా స్వచ్ఛతో స్వచ్ఛతతో మంగళగిరి ఉండాలన్న ఉద్దేశంతో అధికారులు, విద్యార్థులు ఈ రోజున సీతానగరం ఘాట్లో మొత్తం విద్యార్థులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఏక్ దిన్ ఏక్ గంట ప్రోగ్రాంలో పాల్గొని ఈ సీతానగరంలో ఉన్నటువంటి చెత్తనందరినీ కూడా క్లీన్ చేసే పనిలో అందరం నిమగ్నమై ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో అది అది అందరూ తప్పకుండా పాటించాలి. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి స్వచ్ఛతతో ముందు ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. అలాగే ఈ సీతానగరం కానివ్వండి, మహానాడు కరకట్ట కానివ్వండి, ప్రజలందరూ కూడా నారా లోకేష్ బాబు గారిని నమ్మకంతో ఓటు వేసి గెలిపించి ఈ రోజున రిటైనింగ్ వాళ్ళకు కూడా నిధులు కేటాయించి త్వరలో రిటైనింగ్ వాళ్ళు కూడా పూర్తి చేయబోతున్నారు నారా లోకేష్ బాబు గారు. దానికోసం బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ బాబు గారి మంగళగిరిని మోడల్ మంగళగిరిగా తీర్చిదిద్దబోతున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే ఈ ప్రోగ్రాంలో నరేంద్ర మోదీ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం పదిహేడో తారీఖున జరుగుతుంది. అలాగే మనం గతంలో ఇదే నియోజకవర్గాన్ని స్వచ్ఛ మంగళగిరి అని కూడా నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గాన్ని క్లీన్ నియోజకవర్గంగా చేయాలనే ఉద్దేశంతో గతంలో ముప్పై రోజుల కార్యక్రమంగా ఈ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో చేయటం జరిగింది. ప్రతి వార్డు, ప్రతి వీధిలో కూడా ముప్పై రోజుల్లో కమిషనర్ గారు, అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం జరిగింది. అలాగే ఈ స్వచ్ఛాంధ్ర ఈ స్వచ్ఛాంధ్రలో భాగంగా మేము కూడా ఇక నుంచి ప్రతి రోజు కూడా ప్రతి ఎక్క ఎందుకంటే మంగళగిరి, తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో అన్నీ కూడా వీటిని క్లీన్ చేయటం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రహించాలి, ఎందుకంటే కృష్ణానది ఒడ్డున ఉన్నాం. కృష్ణానది ఒడ్డున సుమారు మూడు వందల కోట్ల రూపాయలతోటి నారా లోకేష్ బాబు గారు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే దాంతో రిటైనింగ్ వాళ్ళు కూడా నిర్మించడానికి నిన్నే టెండర్ కూడా పిలవటం జరిగింది. అందరూ కూడా ఈ మంగళగిరి ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, నారా లోకేష్ బాబు గారి కోరికల్లా ఒకటే, భారతదేశంలోనే మొట్టమొదటిగా ఎవరైనా ఆలోచన రావాలి అంటే అది మంగళగిరి నియోజకవర్గం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఆయన కోరిక. ఎందుకంటే అభివృద్ధిలో అభివృద్ధిలో భారతదేశంలో నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా మంగళగిరిని తీర్చిదిద్దాలని ఆయన కృతనిశ్చయంతో నడవటం జరుగుతుంది. దానందరికీ మీ ఇక్కడున్న నాయకులు, అధికారులు అందరం కూడా కృషి చేసి మనమందరం కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలుగుదేశం.
ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మన మున్సిపల్ కమిషనర్ గారు, అదిగాక డిప్యూటీ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరికీ, మరి అది కాకుండా ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కృష్ణానదికి వరదలు వచ్చినాయి, అనేక మంది ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారని నిన్నటికి నిన్నే మన లోకేష్ బాబు గారు ఈ ఏరియాలో రిటైనింగ్ వాళ్ళకి మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరుగుతుంది. అంతేకాకుండా తాడేపల్లి, మంగళగిరి, మన సత్యనారాయణ గారు చెప్పినట్టు ఈ పరిసరాలన్నిటి కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన కూడా ఉంది. మనమందరం కలిసికట్టుగా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కేఎల్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగం as per the call given by our Pro V C student dean affairs Prasad గారి పిలుపు మేరకు all the N S S units belongs to different departments ఒక గంట స్వచ్ఛత హై సేవలు as per the call given by the state government Tadepalli మరియు మంగళగిరి మున్సిపాలిటీ వారితో మేము సైతం అంటూ ఈ స్వచ్ఛతా హై సేవలో పాల్గొనడానికి మేమందరూ కేఎల్ యూనివర్సిటీ తరపున ఎన్ఎస్ఎస్ విభాగం తరపున ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ జరిగి చేయడం జరిగింది. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ మంగళగిరి, స్వచ్ఛ తాడేపల్లి. స్వచ్ఛత అంటే కేవలం క్లీన్ అండ్ గ్రీనే కాదు. You should save all the powers, save electricity, save power. మీ మనస్సులు కూడా స్వచ్ఛంగా ఉండాలి. Clean and green, your mind set also. స్వచ్ఛత నలుగురితో పాటు మనమందరం స్వచ్ఛత వైపు ఒక అడుగు, మన కోసం, అందరి కోసం, సంఘం కోసం మనందరం కూడా కేఎల్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగం తరపున మంగళగిరి, తాడేపల్లి వారితో సహా మనందరం ఈ కృష్ణానది ఒడ్డున ఉదయం ఏడు పావు ఏడున్నర కల్లా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా వంతు సహాయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తమ పరిసరాలు పరిశుభ్రతను పాటించాలి. పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యమే మహాభాగ్యము. Thank you, thank you.